హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం రోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒక పాటలు వస్తున్నాయి కదా, అవి గుడి మీద అనమాట. అమ్మవారి గుడి ఉంటుంది మా ఇంటికి దగ్గరలో. అక్కడ గుడి మీద పాటలు వినిపిస్తున్నాయి. యాక్చువల్గా ఏమన్నా పండగలున్నా, పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి ఇలా ఉంటాయి కదా, అప్పుడు ఆ గుడి మీద టైమింగ్స్ అనౌన్స్ చేస్తారనమాట. మొన్న ఉగాది పండగ అయింది కదా, దానికి ఏ ఏ రోజున గ్రహణాలు ఉన్నాయి, ఏ ఏ రోజులు మంచివి, మళ్ళీ ఇక్కడ బోనాల పండగ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ ఆ గుడి మీద అనౌన్స్ చేస్తారనమాట. అందరికీ వినపడతాయి అవి. నాకైతే పల్లెటూరు వాతావరణం లాగానే అనిపిస్తుంది మా ఇంటి దగ్గర అయితే. ఇంగో పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను, చాలా మంచిగా ఉంది, చల్లగా ఉంది వెదరు. లోపల కూడా ఇంట్లో కూడా నాపరాళ్ళు ఉన్నాయి కదా, అంటే టైల్స్, అవి కూడా చల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇల్లు ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నాను. వాకింగ్కి వెళ్ళి వచ్చాక నేను బాల్కనీలో మొక్కలు ఉంటాయి కదా, అవి చూపిస్తున్నాను. ట్రైపాడ్ ఇరిగిపోయిందని చెప్పాను కదండి, ఇదిగో కింద హోల్డర్ లాగా ఉంది కదా, అలాంటిది పైన కూడా ఉండాలి, కానీ అది ఇరిగిపోయింది. కొత్తది ఆర్డర్ చేశాను. ఇందాక తలుపు దగ్గర పెట్టాను కదా, యాక్చువల్గా అది గురువారం సెలవు కదా రంజాన్కి, ఆ రోజు వచ్చిందనమాట. ఇదిగో ఇదే కవరు. ఇంక ఇది తీసుకెళ్ళి మిషన్ మీద పెడుతున్నాను, అది ఓపెన్ చేద్దాంలే. ప్రస్తుతానికైతే ఈ బుడ్డి ట్రైపాడ్ ఉంది కదా, అదే జస్ట్ ముందరికి పెట్టుకోలేము కానీ వెనక్కి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అది అలా వాడుతున్నాను. ఈ బట్టలు ఒక టూ డేస్ నుంచి ఇలాగే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి కూడా సర్దేద్దాము అని చెప్పి ఇంకా లోపలికి పట్టుకుని వెళ్తున్నాను. ఒక పక్కన వంట చేస్తున్నాను. ఈరోజు టమాటో కూర వండాను. నిజం చెప్పాలంటే ఈ వీక్లో ఓన్లీ త్రీ డేస్ ఆఫీస్కి వెళ్ళాము. హాలిడే ఉంది, Sunday holiday, Monday working, Tuesday holiday, Wednesday working, Thursday holiday, Friday working, Saturday holiday, ఇలా ఉన్నాయన్నమాట. సో వంట కూడా చేయబుద్ధి అవ్వట్లేదండి నాకు. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నిన్న రాత్రి ఇవి మూడు రకాల పప్పులు ఉంటాయి కదా, అవి నానబెట్టాను. ఇంకా వీటిని ఇంకా ఆంటీ వచ్చింది లోపల, ఈరోజు చాలా ఫాస్ట్గా వచ్చింది, సెవెన్ ట్వంటీకి అలాగ వచ్చింది అనమాట. నిజం చెప్పాలంటే అందరికీ వాటర్ ప్రాబ్లం ఉందండి. పాపం వాళ్ళకు కూడా నీళ్ళు రావట్లేదంట. నీళ్ళు ఈరోజు వస్తాయి అని చెప్పేసి ఇప్పేవాళ్ళు చెప్పారంట. అంటే మనకి జిహెచ్ఎంసీ వాళ్ళు ఇప్పుతారు కదా, వాళ్ళు చెప్పారంట. అందుకని గమ్మున వెళ్ళిపోతాను, తొమ్మిదింటికల్లా వచ్చేస్తాయి నీళ్ళు, మా ఇంటికాడ చేసి వేరే వాళ్ళకు కూడా చేసి అప్పుడు వెళ్ళి నీళ్లు పట్టుకుంటానని చెప్పేసి గమ్మున వచ్చిందనమాట. అందరికీ వాటర్ ప్రాబ్లం ఉందండి, ఎవరికరికి ఉంది ఒకరికి లేదు అని అయితే హైదరాబాద్లో ఉండదు నాకు తెలిసి. బెంగళూరు వాళ్ళు అయితే ఇప్పటికే చాలా కష్టపడుతున్నారంట. చెన్నైలో ఎప్పుడూ వాటర్ ప్రాబ్లం ఉంటుందంట. ఈ హైదరాబాద్లో కూడా ఇంకా అలాగే అయిపోతుంది ఫ్యూచర్లో. మోరోవర్ ట్యాంకర్లు కూడా మన రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు కూడా ఎక్కువ రేట్లు ఛార్జ్ చేస్తారనమాట. ఇప్పుడు ఇంకా మనం మిడ్లో ఉన్నాం ఏప్రిల్లో, ఎండాకాలం అంటే అసలైన మేలో ఇంకెలా ఉంటుంది. ఆ మంచినీళ్ళు కూడా ఒక రోజు మంచిగా వస్తే ఇంకొక రోజు మంచిగా రావన్నమాట. అంటే గవర్నమెంట్ నుంచి నీళ్ళు వస్తాయి కదా, అవి ఆల్టర్నేట్ డేస్ వస్తాయన్నమాట నీళ్ళు. ఎవరికైనా ఒకరికి ఒకసారి ఇంకొకరికి ఇంకొక రోజు అలాగ వస్తాయన్నమాట. ఎవ్రీ ఆల్టర్నేట్ డే వస్తుంది అనమాట వాటరు. పాపం అందరికీ ప్రాబ్లం ఉంది, అందుకే ఆంటీ త్వరగా వచ్చిందనమాట ఈరోజు. ఇంగో అట్టేసాను, ఒక పక్కన టీ పెడుతున్నాను, టీని పొంగబెట్టేశాను. ఈరోజు కంగారు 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 అయిపోయింది ఈరోజు పనులన్నీ. ఆంటీ త్వరగా వచ్చేసరికి నాకు కూడా బాగా కంగారు అయిపోయింది అనమాట. లేదు అని అంటే seven thirty seven thirty five అలాగ వస్తుంది అనమాట ఆంటీ. అందుకని నాకు కూడా కొంచెం కంగారు అయిపోయింది వంట చేసుకుని ఇవన్నీ చేసేసరికి. చెప్పాను కదా ఈ మధ్యన బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తే హెడేక్ వచ్చేస్తుంది. మోరోవర్ ఎండ కూడా అలాగే ఉంటుంది కదా, చాలా ఎండగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక టూ డేస్ నుంచి ఎక్కడెక్కడో వర్షాలు పడుతున్నాయంట, అందుకని కొంచెం చల్లగా ఉంది. కానీ కొంచెం ఎండలు అయితే విపరీతంగానే ఉన్నాయి. కొన్ని మొక్కలకి ఈ ఈ టూ డేస్లో అయితే మొక్కలకి కొంచెం కొంచెమే వాటర్ పోస్తున్నాను. వాటర్ ప్రాబ్లం మాకు కూడా ఉందని చెప్పాను కదండి, అందుకని ఒక్క చుక్క నీళ్ళు కూడా అసలు వేస్ట్ చేయట్లేదు నిజం చెప్పాలంటే. నేను మొన్న మొక్కల్ని కడిగాను కదా, ఆ మొక్కలు కడిగిన నీళ్లు కూడా నేను మొ మొక్కలకు పోసేసాను. మళ్ళీ రీయూజ్ రీయూజ్ చేసినట్టు అనమాట ఇంకా అవన్నీ. ఇంగో మొన్న కొన్ని కడిగాను కదా, ఇంక ఈరోజు కూడా కొన్ని కడిగాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను. ఆంటీ అయిపోయిందా అయిపోయిందా అని చంపేస్తుంది నన్ను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత Counter Top cleaning చూపిస్తున్నానండి. నేను ప్రతిరోజు కౌంటర్ టాప్ని ఇలాగే క్లీన్ చేసుకుంటాను. ఈ మొక్కల్ని కొత్తగా యాడ్ చేశాను. యాక్చువల్గా ఇక్కడ అంతా ఖాళీగా ఉండేది కౌంటరు, ఇక్కడ కొత్తగా యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే వెనకాల ఉన్న గోడతో సహా అన్నీ తుడుస్తాను. అంటే వెనకాల టైల్స్ ఉన్నాయి కదా, వాటితో సహా అన్నీ తుడుస్తాను. అది తుడిసేసిన తర్వాత ఈ సీసాల్లో మొక్కలేసాను కదా, ఈ సీసాలు కూడా తుడుస్తాను. దాని తర్వాత ఇక్కడ మనము పెట్టాను కదా, మనకి చాకులు, నూనె డబ్బాలు ఇవి పెట్టాను కదా, ఆ ట్రేని తుడుస్తాను. మళ్ళీ అవి యాజ్ యూజువల్గా అక్కడ పెట్టేస్తాను. కానీ కంప్లీట్గా బ్యాక్ అయితే రోజు తుడుస్తాను అనమాట. అక్కడ ఒక పట్టకార హ్యాంగ్ చేశాను కదా, యాక్చువల్గా అది అక్కడ హ్యాంగ్ చేస్తే బాగుందా బాగాలేదా అని చెప్పి కొన్ని రోజులు ఆలోచించుకున్నాను. కానీ బాగానే ఉంది, ఇది వంటగది కదా అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను అనమాట ఆ పట్టకారని. యాక్చువల్గా చాలామందికి ఇష్టం ఆ పట్టకార అంటే. నేను క్లాత్స్ వాడను వంటగదిలో, ఈ పట్టకారే వాడతాను అనమాట. ఇది ఇంకొకటి ఉంటుంది కదా, జస్ట్ చాలా చిన్నది, ప్లేట్స్ అవి ఓపెన్ చేసుకోవడానికి. ఈ రెండు నాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఏమి క్లాత్స్ గట్టా ఏమీ వాడను అనమాట నేను కిచెన్లో. ఫస్ట్ ఒక సైడ్ కౌంటర్ అంతా క్లీ నీట్గా చేసేసిన తర్వాత అప్పుడు గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తాను అనమాట. గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అంటే ఈరోజు పాలు పొంగిపోయింది, పాలు కాదు టీ పొంగిపోయింది కదా, ఈరోజు కొంచెం ఎక్కువ టైం పట్టింది గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి. మామూలు టైం పట్టలేదు, ఎందుకంటే వెనకాల పొయ్యి కదా, ముందర పొయ్యి అయితే కొంచెం క్లీన్గానే చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. కానీ వెనకాలది కాబట్టి నాకు కొంచెం కనిపించి కనిపించక మళ్ళీ కింద కూడా కొంచెం పాలు అవన్నీ కారిపోయి అబ్బా చాలా టైం పట్టిందనమాట. ఇది నిజంగా ఏమన్నా పొంగితే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే కొంచెం కష్టమే, ఎందుకంటే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇది నీట్గా లేదు అని అంటే మళ్ళీ మనకి బొద్దింకలు ఇలాంటి పురుగులు రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మా ఇంట్లో అయితే నాది కాక్రోచ్ ఫ్రీ హౌస్, నేను చాలా ప్రౌడ్గా చెప్తాను. అదైతే ఒక్క కాక్రోచ్ ఉండదు, ఒక పురుగు ఉండదు. ఈ మధ్యనే నేను నాకు ఒళ్ళొంగక మెస్ డోర్స్ కూడా తీస్తున్నాను అనమాట. అందుకని చెప్పి జస్ట్ మస్కిటోస్ వస్తున్నాయి తప్ప అసలు మస్కిటోస్ కూడా ఉండవండి మా ఇంట్లో, దోమలు కూడా ఉండవు. సో గ్యాస్ స్టవ్ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత క్లీన్గా ఆ తర్వాత ప్యూరెట్ ఉంది కదా, సింక్ దగ్గర క్లీన్ చేస్తున్నాను అనమాట. సింక్ వెనకాల, గ్యాస్ వెనకాల ఇవన్నీ కూడా గోడ టైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రోజు క్లీన్ చేస్తాను అనమాట. సింక్ అయితే నేను ఎవ్రీ ఆల్టర్నేట్ డే స్క్రబ్తో క్లీన్ చేస్తాను అనమాట. నార్మల్గా అయితే వాటర్తోనే క్లీన్ చేసేస్తాను ఇంకొక రోజు. ఇక్కడ సింక్లో అయితే మేము గిన్నెలు కడుక్కోవడము అలాంటివి ఏమి ఉండవు, ఎంగిల్ చేతులు కూడా కడుక్కోమన్నమాట ఇక్కడ. అందుకని చెప్పి కొంచెం నాకు క్లీన్గానే ఉంటుంది. ఏదైనా కానీ బయటే. మోరోవర్ సింక్లో ఎంగిల్ ఎంగిలి చేతులు కడుక్కోవడం కూడా నాకు అంత ఇష్టం ఉండదు నిజం చెప్పాలంటే. మనం ఏదైతే పళ్ళెంలో తిన్నామో ఆ పళ్ళెంలోనే కడుక్కోవాలి అని నా ఫీలింగ్. సో ఇలాగ క్లీన్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక అసలైన పెద్ద టాస్క్ స్టార్ట్ అయింది నాకు. అదేంటి అని అంటే మొన్న కొన్నే మొక్కల్ని కడిగాను ఇంట్లో, ఇప్పుడు మిగతావి అంటే వంటగదిలో ఉన్న మొక్కల్ని కడిగలేదు అని చెప్పాను కదా, ఈ రోజైతే ఈ నాలుగైదు సీసాల్లో ఉన్నాయి కదా ఆ మొక్కల్ని క్లీన్ చేస్తున్నాను అనమాట.
ఇగో ఈ సీసాల్లో ఉన్నాయి కదండి, నాకు బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, బ్లాక్ కదా ఇది బ్రౌన్, యాక్చువల్గా బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, నాకు కింద కాడలు కనిపించలేదు. ఒక కాడ అయితే చాలా పొడుగు వరకు మెత్తగా కుళ్ళిపోయిందనమాట. ఓరి నాయనో ఏంట్రా బాబు ఇలా కూడా అవుతాయా అని అనుకున్నాను. నాకు వైట్ కలర్ సీసాలు అయితే తెలిసేది, కానీ ఇవి డార్క్ కలర్ అయ్యేసరికి కనిపించలేదు అనమాట. అంటే కనిపిస్తున్నాయి కానీ కుళ్ళిపోయినట్టు అయితే తెలియలేదు. ఇంకా పాడైనంత వరకు తీసేసి మిగతావి మంచిగా పెట్టాను కొన్ని రోజులు. అంటే చెప్పాను కదండి ఎండాకాలానికి టిప్స్ ఎండిపోతున్నాయి అని చెప్పి, ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇవి కూడా ఎండిపోతే, ఒకవేళ ఎండిపోతే ఇంకా పాడైపోతే కొత్త వేద్దాంలే అని చెప్పి ఊరుకున్నాను. నిజం చెప్పాలంటే చాలా మంచిగానే పెరుగుతాయి మొక్కలు. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంది కాబట్టి ఇన్ని కోసి పెట్టేస్తున్నాను, కానీ లేకపోతే కనుక చాలా కష్టమే అయ్యేది. మనీ ప్లాంట్ ఎక్కడ పడితే అక్కడ పెరిగేస్తుంది కదండి ఈజీగా. ఒక ఐదారు మొక్కలు ఉంటాయి మనీ ప్లాంట్సే మాకు. అలాగే ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. సో నాకు అంత ఇబ్బందిగా అయితే ఏమనిపించదు. నాకు ఈ సీసాలో పెట్టిన మొక్క అయితే చాలా బాగా అనిపించింది, మంచిగా ఉంది ఆ మొక్క. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇది నేను ఆఫీస్ నుంచి తెచ్చాను, వాళ్ళని అడుక్కుని మరీ తెచ్చాను ఈ సీసాని. వైట్ కలర్ సీసా కదా అందుకని చెప్పి. సో చాలా బాగా అనిపించింది ఈ మొక్క అయితే. మీకు ఎలా ఉంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. దీని తర్వాత వెనకాల ఇది ఉంది కదా ఎలిఫెంట్ ఇయర్స్, యాక్చువల్గా అది పండిపోతున్నాయి అన్నమాట ఆకులు. ఇది కూడా పెట్టి ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ పైనే అయిపోయింది. పెద్ద కొత్త కొత్త రూట్స్ వస్తున్నాయి కానీ ఆకులు అయితే పండిపోతున్నాయి అన్నమాట. ఇంకా కప్లో పెడతాను కదా దీన్ని, కట్టాను కదా మొన్న కట్టాను మొక్కలని చెప్పేసి అన్నాను కదా, ఇవి కొంచెం లూజ్ అయిందనమాట కింద తాడు, అందుకని చెప్పేసి కొంచెం టైట్గా కట్టాను. టైట్గా కడితే మనకి ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు అనమాట ఈ మొక్కల్ని. పండిపోయిన ఆకుని తీసేసి మిగతావేమో ఇలా పెట్టాను అనమాట. ఇందులో ఇంకా కొన్ని యాడ్ చేద్దామని అనుకున్నాను కానీ యాడ్ చేయలేదు, ఇంకా చేద్దాంలే అని ఆఫీస్కి వెళ్ళాలి కదా. సో ఇంకా సింక్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసి ఈ డబ్బాలో ఉన్న నీళ్ళు, ఈ సీసాల్లో నీళ్లు పోసాను కదా, ఇవి రేపు మొక్కలకు పోద్దామని పైన పెట్టాను అనమాట. నేను నిన్న మొక్కల్ని కడిగానని చెప్పేసి అన్నాను కదండి, అవి ఇవే అన్నమాట. మొక్కల్ని కడిగి ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ కొమ్మలు ఇందులో పెట్టాను అనమాట. ఇది ఓపెన్ ఎక్కువ ఉండటం వలన, మూతి దగ్గర ఎక్కువ స్పేస్ ఉండటం వలన ఏంటో మొక్కలు ఎక్కువగా నిలవట్లేదు అనమాట అందులో. సో అందులో ఎప్పటికప్పుడు కొత్తవి స్టెమ్స్ పెడతానే ఉంటున్నాను అనమాట. పైదైతే చాలా డీసెంట్గా ఉంది, అది అందులో ఎక్కువగానే నిలుస్తుంది, కొంచెం వాటర్ తక్కువైనా నో ప్రాబ్లం అనిపిస్తుంది. ఇదిగో ఇందులో కూడా అంతే, ఒక ఒక కొమ్మ సెపరేట్గా కొత్తది వేసాను అనమాట. నాకు ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. హ్యాంగింగ్ లాగా వస్తే మనీ ప్లాంట్ ఇంకా బాగుంటుంది అని అనిపించింది. ఈ సీసాల్లో మొక్కలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి ఈసారి. యాక్చువల్గా మనీ ప్లాంట్ వేసాను కదా, ఇందులో ఎక్కువ వేసేసాను అనమాట. ఇప్పుడైతే జస్ట్ ఓన్లీ త్రీ కొమ్మలే పెట్టాను, మూడు కొమ్మలే పెట్టాను. ఇంకా పక్కన ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్ ఉంది కదా, ఇది కూడా గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఆకులు పండిపోతున్నాయి, యాక్చువల్గా పండిపోయే ఆకులు అవి. రూట్స్ చూసారా వైట్ కలర్లో ఉన్నాయన్నీ కొత్త కొత్త రూట్స్ అనమాట. ఇవి తీసుకెళ్ళి మనం మట్టిలో వేస్తే మంచిగా పెరుగుతాయి. కానీ నాకు మట్టిలో ఆల్రెడీ ఇవి కూడా చాలా మొక్కలు ఉన్నాయి, ఒక మూడు తొట్టెల్లో ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఉంచాను. కడిగిన తర్వాత ఫైనల్గా Counter Top అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంట్లో కౌంటర్ ఇలా ఉంటుంది, అంటే గ్యాస్ స్టవ్ ఇలా ఉంటుంది అనమాట. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత నాకు ఇలా చూసుకుంటానే ఉండాలనిపిస్తుంది. ఎంత మెస్సీ అయినా కానీ లాస్ట్కి మనం క్లీన్ చేసుకుంటాం కదా, ఆ క్లీనింగ్ ఒక్కటి చాలండి మనకి, మనసంతా ఆనందంగా ఉంటుంది నాకైతే. ఇంకా ఇది కాకుండా మెస్సీ మెస్సీగా ఉన్నప్పుడు కూడా నాకు ఏం చెయ్యాలి ఆలోచన రాదు, ఎక్కడికి వెళ్ళాలనిపించదు, స్నానం చేయాలనిపించదు. నిజం చెప్తున్నా, ఫ్రెష్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. మా అన్నయ్య వచ్చాడు ఆఫీస్కి, సపోటాలు తెచ్చాడు.
అది
ఏం అరటిపళ్ళు? మామూలు అరటిపళ్ళ?
కాదు, అమృతపాణి.
అమృతపాణియా? చక్కెరకేళియా?
అమృతపాణి
అమృతపాణి అరటిపళ్ళ?
పెద్ద తెచ్చింది.
అవునా? పెద్ద కలకి ఎక్కడియి?
ఉన్నాయి.
ఓ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మరీ తింటా, నల్లగా అయినా పర్వాలేదు.
లైట్ చూడు ఎంత ఉందో మన కాయలు. ఉబ్బిపోతుంది ఇది.
ముగ్గునియా? గట్టిగా ఉన్నాయి కదా, ముగ్గుపోయింది అది, తినేయచ్చు.
ఉబ్బిపోయింది ఇది.
రెండు కాయలు తింటే కడుపు నిండిపోద్ది ఏ కదా. పెద్ద సైజు వచ్చినాయి కదా ఈసారి,
కింద కింద ఇంకా ముగ్గు ఉంటాయి.
పాడిగా అలాగా నలిగిపోతాయి. ఇంకేం తేలేదా?
ఇంకేముంటుంది తింటాకి.
ఇప్పుడు ఏంటి పళ్ళెంలో పెట్ట? అమ్మో నలిగిపోయింది, ముగ్గిపోయింది ఇది, ఇది ముగ్గిపోయింది. పళ్ళెంలో పెట్టేసి ముగ్గు ముగ్గుని ముగ్గునట్టు ముగ్గుని ముగ్గునట్టు తినేస్తామే. అరటిపళ్ళు తెచ్చావు కదా, అరటిపళ్ళు దీని మీద పెట్టేసరికి నలిగిపోయి ఉంటాయి అన్నీ.
ఏ ఏం అలాగా
ఇంటికి తీసుకెళ్ళి పళ్ళెంలో పెట్టి ఫస్ట్ ఇట్లా వీటి పని చూడాలి ఇవాళ. అమృత పని అరటిపళ్ళు తిని చాలా రోజులైంది నేను కూడా. ఇంకో సంచిలో తేవాల్సిందిగా.
అలాగే వెళ్తున్నాను. సర్లే అన్నీ ఎందుకని.
సర్లే.